హాయ్ అండి, నేను మీ Lakshmi. Welcome back Lakshmi's kitchen. ఈరోజు మన వీడియోలో సింపుల్గా అయిపోయే కడాయిలో టమాటో పులావ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ముందుగా ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. బాగా వాష్ చేసుకొని నీళ్ళు పోసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక మూడు టమాటోలను కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుందాం.
ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అలాగే వన్ టేబుల్ స్పూన్ గీ వేసుకుందాం. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత కొద్దిగా సాజీరా అలాగే హోల్ గరం మసాలా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేయించుకుందాం. ఇందులోనే కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీని వేసుకుందాం. టమాటో ప్యూరీ వేసిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు అలాగే రుచికి సరిపడా ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చే వరకు మగ్గించుకుందాం. చూసారు కదండి, టమాటో ప్యూరీ ఆయిల్ అయితే బాగా మగ్గింది. ఇప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుందాం. ఇప్పుడు ఒక నిమిషం పాటు బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందామండి. నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నాను, రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసిన తర్వాత ఒక నిమిషం బాగా కలుపుకొని ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. ఇక్కడ నాకైతే కొంచెం తక్కువ అనిపించిందండి, వేసుకుంటున్నాను. మీరు మీ టేస్ట్కి సరిపడా అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు బాగా కలుపుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకుందాం. మధ్యలో ఒకసారి ఇలా మూత తీసుకొని కసూరి మేతి వేసుకొని
మూత పెట్టుకుందాం. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే వేడి వేడి టమాటో పులావ్ అయితే రెడీ అయిపోయింది. చివరిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే చూసారు కదండి టమాటో పులావ్. ఇదైతే లంచ్ బాక్స్లోకి ఈజీగా చేసుకోవచ్చు, అలాగే వంట రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి.